భారతీయ జనతా పార్టీ చేపట్టిన సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకుని పోతామని వర్ధన్నపేట మాజీ శాసనసభ్యులు, వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. వరంగల్ నగరంలోని ఓ సిటీలో ఉన్న ఎర్రబెల్లి ప్రదీప్రావు నివాసంలో ముఖ్య నేతల సమావేశం ఏర్పాటు చేశారు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో దళిత ద్రోహి కడియం శ్రీహరి తన ఓటమికి కారణమని, కడియం శ్రీహరి నీచ రాజకీయాలతో ఎంతో మంది బలవుతున్నారని, ఈసారి వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కడియం శ్రీహరికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని, నరేంద్ర మోడీపై దేశ ప్రజలకు ఎంతో విశ్వాసం ఉందని, ఆయన మూడోసారి ఖచ్చితంగా దేశ ప్రధాని అవుతాడని, వరంగల్ పార్లమెంట్లో పరిధిలో తనను ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం ఉందని ఆరూరి అన్నారు.
వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి గెలుపు కోసం వరంగల్ తూర్పు నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో బూత్ కన్వీనర్లు, మరి డివిజన్ స్థాయి నాయకులు, మరి పెద్దలు, మాజీ శాసనసభ్యులు, పార్టీ బాధ్యులు, జిల్లా అధ్యక్షులు కూడా పాల్గొనడం జరిగింది. మరి 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో బూత్ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకొని ప్రతి గడప గడపకు వెళ్ళి మరి కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశాన్ని ఏ విధంగా మరి భద్రంగా సుభద్రంగా వివిధ ఇతర దేశాలతో ఎలాంటి ముప్పు లేకుండా ఈ దేశ ప్రజలు కంటి నిండా నిద్రపోయే విధంగా చేసిన విధానాన్ని కూడా చెప్పాలని కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారు కావడానికి మేము అందరం సన్నద్ధులమని కార్యకర్తలు కూడా ప్రతిజ్ఞ పూనడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన కడియం శ్రీహరి గారు ఒక దళిత ద్రోహి. తెలుగుదేశంలో కానీ టీఆర్ఎస్లో కానీ ఎస్సీ రిజర్వ్ ఉపయోగించుకొని పదవులు అనుభవించి ఒరిజినల్ దళితులకు అవకాశాలు రాకుండా మరి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మరి బీఆర్ఎస్ పార్టీలో పొంది మరి మా బీఆర్ఎస్లో ఉన్న మమ్మల్ని దయాకర్ కావచ్చు, రాజయ్య కావచ్చు, నన్ను కావచ్చు, మరి బయటికి పంపే ప్రయత్నం చాలా తెలివిగా చేయడం కూడా జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమికి కారణం శ్రీహరి గారి కుట్ర.
కుట్ర చేసి మూడోసారి వెళ్తే మంత్రి అవుతాడు, ఓడిపోవాలని కుట్రలు చేశారు. అది అధిష్టానం నుంచి కూడా ఉంచడం జరిగింది. అందుకే అందరూ పోయిన తర్వాత కూడా మరి ఒక దళితునికి బీఫామ్ ఇస్తాము, టికెట్ అనౌన్స్ చేస్తామంటే తన బిడ్డకు అనౌన్స్ చేయించుకొని, మరి అందరూ పోయిన తర్వాత తను పార్టీ వీడి మరి పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తి మరి శ్రీహరి గారు. ఈరోజు శ్రీహరి గారిని దళిత వాడల్లో కానీ దళిత బిడ్డలు కానీ ఏ విధంగా విసహించుకుంటున్నారో మీరు చూస్తున్నారు. ఏది ఏమైనా మా ఎదుగుదలను ఓరకుండా నాయకుల మధ్య స్విచ్ పెట్టి నా ఎదుగుదలను ఓరకుండా నా ఓటమి కొరకు చాలా వెన్నుపోటు పొడిచాడు. మళ్ళీ మొన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ టికెట్ల విషయంలో కూడా మరి తెలివిగా నటించి పేరు వచ్చిన తర్వాత కూడా ఏం చేసిండో మరి మా పత్రికా మిత్రులందరికీ తెలుసు. ఏది ఏమైనా ప్రజలారా మీరు గమనించండి, మూడోసారి నేను గెలిస్తే మంత్రిని అవుతానని కావాలని ఓడగొట్టిన శ్రీహరి గారికి మరి రేపటి రోజు మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఆలోచన చెయ్యండి. మరి మోసం చేసి దళితులను అనగదొక్కి ఒక దళిత ద్రోహిగా నిలబడ్డ మరి శ్రీహరి గురించి మీరు ఆలోచించాలని నేను తెలియజేస్తాను.